నమస్తే, నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. ఈరోజు నేను మీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయడానికి వచ్చాను మాస్టర్స్. ఆ గొప్ప వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మాస్టర్స్. మీరు మీకు బాగా ఇష్టమైన వ్యక్తులు కొన్ని పేర్లు రాయమంటే ఎవరి పేర్లు రాస్తారు? చాట్ బాక్స్లో టైప్ చేయండి. అమ్మ, నాన్న, కూతురు, కొడుకు, భర్త లేదా భార్య, ఫ్రెండ్స్, బంధువులు, వీళ్ళందరి పేర్లు రాస్తున్నారు కదా, రాసేసారా? మరి మీ పేరు రాసుకున్నారా మాస్టర్స్? ఏదైతే చైతన్యం ఈ విశ్వం అంతటిని నడిపిస్తుందో అదే చైతన్యం మిమ్మల్ని నడిపిస్తుంది. మీలో ఉన్న గొప్ప వ్యక్తిని ఎప్పుడైనా గుర్తించారా అండి? ఆ చైతన్యం ఏదైతే ఉంటుందో ఈ శరీరాన్ని శివం అంటున్నాం. ఆ చైతన్యం వెళ్ళిపోతే దీనిని శవం అంటున్నాం. ఆ చైతన్యం ఉన్నంతసేపే ఈ శరీరాన్ని మీకు ఇష్టమైన వాళ్ళు సైతం ఇంట్లో పెట్టుకుంటారు. ఆ చైతన్యం ఒక్కసారి బయటికి వెళ్ళిందంటే దీన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి దహనం చేసేస్తారు. ఇంట్లో పెట్టుకోరు కదా ఎంత ఇష్టమైన. అంటే ఏది ఉంటే నువ్వు గుర్తింపబడుతున్నావు అంటే నీలో ఉన్న చైతన్యం. మరి ఆ చైతన్యాన్ని మీరు ఎప్పుడైనా గుర్తించారా మాస్టర్స్? ఆ చైతన్యంతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా? మీకు కావాల్సిందేంటో దానికి చెప్పారా? మీరు కావాలి కావాలి అని చెప్పడానికి ఈ విశ్వంలో ఎవ్వరు వినడానికి రెడీగా లేరు మాస్టర్. మీకు కావాలి అని చెప్పడానికి మీ లోపల ఉన్న చైతన్యం ఏదైతే ఉందో దానికి ఒక మంచి మంచి ఇమేజెస్ చూపించినప్పుడు అది బయట ప్రపంచంలో అంటే విశ్వంలో ప్రత్యక్షం అవుతుంది. గౌరవించాలి. మిమ్మల్ని మీరే గుర్తించకపోతే, మిమ్మల్ని మీరే గౌరవించకపోతే ప్రపంచం ఎలా గుర్తిస్తుంది? మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేకపోతే ప్రపంచం ఎలా ప్రేమిస్తుంది? దాన్ని అర్థం చేసుకోండి. ముందు మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. మీలో ఉన్న గొప్ప వాడితో మాట్లాడండి. చాలామంది ఆ గొప్ప చై ఆ చైతన్యం ఏదైతే ఉందో దాన్ని ఇన్నర్ చైల్డ్ అని, సబ్ కాన్షియస్ మైండ్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. దైవం అని. మనం దైవం అనుకుందాం, ఆ దైవమే మన లోపల ఉన్న చైతన్యం అనుకుందాం. మీరు ప్రతీది దాంతో మాట్లాడుతూ ఉండండి, దాంతో కనెక్ట్ అవ్వండి. అది ఇచ్చే ఒక్క ఐడియా ఒక్క ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది మాస్టర్స్. మనం బయట ప్రయాసలు పడుతూ ఉంటాం, కాకపోతే దాంతో కనెక్ట్ అయిన వ్యక్తులే, ఆ లోపల ఉన్న ఆత్మ చైతన్యంతో కనెక్ట్ అయిన వ్యక్తులే ఈరోజు అద్భుతాలను సృష్టిస్తున్నారండి. మీరు ప్రతి ధనవంతుణ్ణి ప్రశ్నించండి, అడగండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను నాతో మాట్లాడుకుంటాను, నేను నాలో ఉన్న గొప్ప వ్యక్తిని నమ్ముతాను అని చెప్తారు. అందుకే వాళ్ళు విజయాలను సాధించారండి. దీనికి సంబంధించి ఒక కథ చెప్తా మాస్టర్స్ నేను. ఒక ఆరేళ్ల పిల్లవాడు ఉన్నాడండి. చాలా ధనవంతుల ఫ్యామిలీలో పుట్టాడు. ఆ ధనవంతులు ఒక కారులో ఒక జాతరకు వెళ్ళారండి. ఆరేళ్ల పిల్లవాడితో కలిసి వాళ్ళ తల్లిదండ్రులతో జాతరలో దిగాడు. ఆ జాతర నిండా కిక్కిరిసిపోయి జనం ఉన్నారండి. అయితే వాళ్ళ తండ్రి ఏది అడిగినా అబ్బాయి కొనిస్తున్నాడు.
కొనిస్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి యొక్క దృష్టి ఒక పెద్ద బాల్ మీద పడింది. ఆ అబ్బాయి ఏం చేశాడంటే తన తండ్రి చెయ్యి వదిలేసి తను ఆ బాల్ కోసం పరుగు పెట్టడం మొదలుపెట్టాడు. ఎంతగా పరుగు పెడుతున్నాడంటే కింద చూసుకోవట్లేదు, పక్కన చూసుకోవట్లేదు, తను ఎటు వెళుతున్నాడో చూసుకోవట్లేదు. ఓన్లీ తన పరుగు ఆ బాల్ ఎటు వెళుతుందో అటువైపుగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళాడు వెళ్ళాడు, గుంటలు దాటుతున్నాడు, ముళ్ళ కంపలు గీసుకుంటున్నాయి, ముళ్ళ కంపలు దాటుకుని వెళ్ళిపోతున్నాడు, శరీరం రక్తాలు కారుతుంది. దాటుకుంటూ దాటుకుంటూ ఆ ఊరిని దాటుకుంటూ వెళ్ళిపోయాడు. చాలా ఒగుర్పు వచ్చేస్తుంది ఆ అబ్బాయికి, ఏడుపు వచ్చేస్తుంది, ఒళ్ళంతా రక్తాలు కారుతున్నాయి. ఒక చెట్టు క్రింద కూర్చుండిపోయాడు. ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, దారి తెలియట్లేదు. అప్పుడు అటుగా ఒక గురువు వస్తారండి. ఆ గురువు వచ్చి ఏదో పెద్దింటి బిడ్డలా ఉన్నాడు, ఏంటి నాయనా ఇలా ఎందుకు వచ్చావంటే, నేను ఒక బాల్ని చూసుకుంటూ దాని వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చాను, దారి తప్పిపోయాను, నేను ఎటు వెళ్ళాలో దిక్కు తోచడం లేదు అని ఏడుస్తాడు. ఆకలేస్తుంది, ఒళ్ళంతా మంట వచ్చేస్తుంది అని మండుతుంది అని ఏడుస్తాడు. అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, నీ తండ్రి నీ తండ్రి ఒక ధనవంతుడు, ఇన్ని బొమ్మలు కొనించిన నీ తండ్రి నీకు ఆ బెలూన్ను కొనివ్వలేడా, నువ్వెందుకు ఇంత ప్రయాసలు పడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమవుతుందండి, ఇదంతా మన కోసమే చెప్పాను నేను, మీకు అర్థమవుతుందని. మీలో ఉన్న ఏదైతే చైతన్యం ఉందో అది మీ యొక్క తండ్రి అనుకుంటే, మీరు తీసుకున్న ఆహార పదార్థాన్ని ఎవరు పచనం చేస్తున్నారండి? మీరు గాలి పీలుస్తున్నారు కదా, నిద్రపోయినప్పుడు ఆ గాలి ఎవరు పీలుస్తున్నారండి? మీ గుండు కొట్టుకుంటుంది కదా, అది మీరు కొట్టుకునేటట్టు చేస్తున్నారా? మీ రక్త ప్రసరణ వ్యవస్థ నడుస్తుంది కదా, ఆ రక్త ప్రసరణ వ్యవస్థను మీరు నడిపిస్తున్నారా? మరి మీరు చేస్తుందేంటి? మీరు చెయ్యలేనిది కూడా మీకు అతీతంగా ఉన్న ఒక శక్తి చేస్తుంది, అదే మీ చైతన్యం. ఆ చైతన్యానికి ఎప్పుడైతే సంపూర్ణ శరణాగతి అయి మీరు ఏం కావలసినా దాంతో మాట్లాడుతూ దాన్ని అడిగి దానికి మంచి మంచి ఇమేజెస్ చూపించి దాన్ని ఆనందపరుస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే మీకు ఏం కావలసినా అది తీసుకువస్తుంది. ఆ పిల్లవాడు ఎలా అయితే వాళ్ళ తండ్రిని చెయ్యి వదిలేసి ప్రయాసలు పడ్డాడో తనకు కావలసిన దానికోసం, మనం కూడా అలాగే మన లోపల ఉన్న చైతన్యంతో కనెక్ట్ అవ్వకుండా మనం శరీరంతో ప్రయత్నాలు చేసినంతసేపు మనం దేన్ని పొందలేం. మనం విశ్వంలో దేన్ని పొందాలన్నా మనం ఆత్మ చైతన్యంతో మిళితం అవ్వాలి. అప్పుడే అది అద్భుతంగా పనిచేస్తుంది, మనకి సహకరిస్తుంది లోపల ఉన్న చైతన్యం. ఇంత జ్ఞానాన్ని ఇచ్చిన కంప్యూటర్ల ఎన్నో వేల కంప్యూటర్ల జ్ఞానం ఇచ్చింది మీ మస్తిష్కంలో ఆ చైతన్యం. మీరు ఎప్పుడైనా గుర్తించారా దానిని?
ఈ కళ్ళు ఈ ప్రకృతి అందాలను చూడగలుగుతున్నాయి, మీరు ఎప్పుడైనా గుర్తించారా? ఈ చెవులు ఎంతో ముదుమధురమైన సంగీతాన్ని వినగలుగుతుంది. మీ మాటే మంత్రంగా పనిచేస్తుంది. అయినా కానీ మన లోపల ఉన్న దైవశక్తిని ఎప్పుడూ గుర్తించలేదు. ఒక్కసారి నేను ఈ ఈ లోపల ఉన్న దైవశక్తికి ఒక హోపోనోపోనో హీలింగ్ ద్వారా మన అంతరాత్మతో కనెక్ట్ అవ్వడం అనే ఒక మెడిటేషన్ వీడియోని కింద లింక్లో ఇస్తున్నానండి. దాన్ని అందరూ ఫాలో అవ్వండి. ఒక ట్వంటీ వన్ డేస్ అది పెట్టుకుని లోపల ఉన్న చైతన్యాన్ని ఇన్ని రోజులు గుర్తించలేదు కదా, అందుకు మ్యాజికల్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో I'm sorry, please forgive me, thank you, I love you చెప్పుకుని దాంతో కనెక్ట్ అవ్వండి. అది దేన్నైనా మీకు తీసుకురాగల శక్తి దానికి ఉంది, నమ్మండి, అయినా చేయగలదు. ముందు నమ్మండి, దానికి సంపూర్ణ శరణాగతి అవ్వండి. దా దాన్ని ఎంజాయ్ చేయడానికి మీరు దాన్ని ఎంజాయ్ చేయడానికి దాన్ని సంతోషపరచడానికి మీరు చేసే ఏ అయితే ప్రక్రియలు ఉన్నాయో, ప్రకృతిలో ఉన్నదాన్ని ఆనందిస్తూ ప్రకృతితో మమైకమవుతూ ప్రతిదాన్ని ఆనందంగా తీసుకుంటే అది మీరు ఏం చెప్పినా తీసుకొస్తుంది. ముందు దాన్ని ఆనందపరచండి, దాంతో మాట్లాడండి, దాంతో ఫ్రెండ్షిప్ చేయండి, దాన్ని గుర్తించండి. దానికి ఉన్న శక్తితో ఇప్పుడు ఒక దేవతని మనం అనుగ్రహం పొందాలంటే ఒక అర్చన పూజ చేస్తున్నాం కదా, అలాగే మీ లోపల ఉన్న చైతన్యాన్ని యాక్టివేషన్ చేయాలన్నా, మీ లోపల ఉన్న శక్తి మీకు సహకరించేటట్లు చేయాలన్నా దాంతో మాట్లాడాలి. దాని యొక్క గొప్పదనాన్ని గుర్తించండి. మీరు గుర్తించి మీరు చెప్పడం వల్ల దాని యొక్క చైతన్యం అనేది విస్తరిస్తుంది, అది మీకు కావలసినవన్నీ తీసుకువస్తుంది. ఇలాంటి మెడిటేషన్ ఏ యూట్యూబ్ ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా రాలేదు. ఇది గురువుల అనుగ్రహం వల్ల నా మస్తిష్కానికి వచ్చింది, నా ఆత్మ చైతన్యం నాకు తెలియజెప్పింది. దాన్నే నేను మీకు అందరికీ అందిస్తున్నాను. దీంతో మీరు మంచి ఫలితాలు పొందుతారు. అందరూ కూడా ఉపయోగించుకోండి మాస్టర్స్. ఒక ఏదైతే ఒక విత్తనం ఉందో మాస్టర్, ఆ విత్తనం నుండి ఒక మహావృక్షం పుడుతుంది. అది మనం లాజికల్ మైండ్కి అర్థం కాదు. ఇంత చిన్న విత్తనం నుంచి అంత పెద్ద మర్రి చెట్టు ఎలా వచ్చిందంటే మనం చూస్తున్నాం కాబట్టి నమ్మాం. అలాగే మన లోపల అనుకుంటే బయట విశ్వంలో ఎలా ప్రత్యక్షమవుతుందని చాలామంది అడిగి ఉండొచ్చు. అయితే ఆ విత్తనంలోంచి అంత మహావృక్షం ఎలా వచ్చింది? అదే అదే మ్యాజిక్, అదే లాజిక్ ఇక్కడ కూడా పనిచేస్తుంది. ఇంత చిన్న సంకల్పం, బలమైన సంకల్పం ఈ విశ్వంలో నీకు కావలసిందంతటిని సృష్టించేలా చేస్తుంది. లోపల ఆ సంకల్పాన్ని మీరు నాటుకుంటే ఈ ప్రపంచంలో మీకు కావలసిన వస్తువులు, ఆ చెట్టే విశ్వం, ఆ చెట్టు నుంచి వచ్చే ఫలాలే మనం అందుకోబోయే వస్తువులు. అది తెలుసుకోండి మాస్టర్స్, నమ్మండి, సంపూర్ణ శరణాగతి అవ్వండి. మీ లోపల ఉన్న ఇన్నర్తో ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉండండి. దానికి సంతోషాన్ని ఇచ్చే పనులనే చెయ్యండి. ప్రకృతితో మమైకం అవ్వండి.
Thank you masters, thank you. ఈ కింద ఉన్న వీడియోని ప్రతిరోజు వినండి. మీరు అద్భుతంగా మీలో ఉన్న వ్యక్తితో మీరు కనెక్ట్ అవుతారు, అద్భుతాలను సృష్టిస్తారు. నా వీడియోని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు masters. Thank you, thank you, thank you.